హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మనం బియ్యం కడిగినప్పుడు వాటర్ వస్తున్నాయి కదా, ఈ వాటర్ని సామాన్యంగా మనం సింకులోనే పడేస్తుంటాం. కానీ ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి చక్కగా. మనం పప్పులు కడిగినవి కూడా వాటర్ అలాగే. ఏంటంటే ఈ మొక్కలకు చాలా బలమైంది. పిల్లలు తాగినాక పాలు మిగిలిపోతే ఇవి కూడా ఏవి వేస్ట్ కావు, అన్నీ చెట్లకు మొక్కలకు వేసుకోవచ్చు. ఎంత బాగా వస్తాయో మీకు చూపిస్తాను చూడండి. ఈ పాలు వేస్ట్ అయిపోయినాయి అనుకున్నప్పుడు సింకులో కానీ ఎక్కడ పడేయకండి, చెట్ల మొక్కలకు పడేయండి. మీకు ఏ మొక్కలు లేకపోతే ఎక్కడైనా చెట్లు చూసుకొని అక్కడన్నా వేయండి, కానీ సింకులో పాలను ఎప్పుడు వేయకండి. పెరుగు కూడా మనకు అయిపోవచ్చినప్పుడు కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది కదా, అది కూడా మనం వేస్ట్ అవ్వదు. మజ్జిగ పుల్లబడిపోయి పడేద్దాం అనుకున్నప్పుడు కూడా మజ్జిగ, పెరుగు, పాలు ఏవైనా అంటే స్పాయిల్ అయిన ఏవైనా కూడా మనం ఇలా జమ చేసుకొని చక్కగా వీటిని నేను చూపిస్తాను, చెట్లకు మొక్కలకు వేసేయండి. మల్లె, గులాబీ, కనకాంబరం ఏవైనా సరే చక్కగా వేసేయండి. నేను వచ్చినప్పుడు అసలు చిగురు లేదు, ఇలా రోజు వేస్తూ వచ్చాను. చక్కగా చక్కటి చిగురు వచ్చింది. అసలు ఒక్క మొగ్గ దగ్గర నాలుగు మొగ్గలు పెట్టినాయండి. ఇది గులాబీలాగా పూసే పువ్వు. ఇది చాలా అసలు ఎంత అంటే పెద్దగా పువ్వులు చాలా బాగుంటాయి. అన్నిటికీ మొక్కలకు పోస్తూ నేను శ్రద్ధగా ఈ వాటర్ని అస్సలు పడేయలేదు నేను. చూడండి, ఒక్క మొక్క దగ్గర నాలుగు మొగ్గలు వచ్చినాయి. మేము అంటే అవి తెంపుతలేము, అలాగే చెట్టు మీద వాడిపోతున్నాయి. తెంపితే మాత్రం చాలా చక్కగా వస్తాయి పువ్వులు. గులాబీ కూడా అట్లానే వచ్చింది. ఇక్కడ ఒక గులాబీ ఉంటుంది చూడండి. నేను మొక్కలకు నీళ్ళు పోయటం మొదలుపెట్టిన నుంచి అంటే ఇలాంటి వాటర్ని చక్కగా అంటే భూమిలో నుంచి కొత్తగా కొమ్మలు వచ్చి మొగ్గలు పెట్టినాయి. ఈ మల్లె కూడా చాలా చక్కగా చిగురే చిగురేసిందన్నమాట. కొత్త చిగురు వచ్చింది చక్కగా ఇలా వచ్చినాయి. మీరు ఎవ్వి కూడా పప్పులు, బియ్యం కడిగిన నీళ్ళు, ఏ నీళ్ళైనా సరే మనం చెట్లకు పోసుకోవాలి. పాలు, మరి మీ అంటే పెరుగు లేదంటే మజ్జిగ, పుల్లబడిపోయిన పెరుగు పడేయాలి అనుకున్న ఏవైనా ఇలా మొక్కలకు వేసుకుంటే చక్కటి చిగురు వస్తుంది. పువ్వులు కూడా చాలా బాగా వస్తాయి. మేము ఊరెళ్ళి వారం రోజులకు వచ్చేటప్పటికి అన్నీ పూసి అయిపోయినాయండి. చూపిద్దామన్నా ఇలాగైంది మాకు. చేసి అటు పోయి వచ్చే వరకు వారం రోజులలో చక్కగా పువ్వులు వచ్చినాయి, చాలా చాలా వచ్చేసినాయి. ఇప్పుడు చాలా తగ్గిపోయినాయి. కొత్త చిగురు వస్తుంది చూడండి. ఇక్కడ కూడా పెద్ద కొమ్మ భూమిలో నుంచి వస్తుంది, ఇదే కొమ్మ. ఇలా చక్కగా అన్నీ ఇంకా లావులావటి మొగ్గలు ఇవన్నీ అసలు పెద్దగా గులా చిన్న సైజు గులాబీలాగా పూస్తాయి ఈ మల్లె. ఎంత బాగుంటుందో. ఇష్టంగా కొనుక్కొని వాటిని కొంచెం పోషణ చేయకపోతే వాటికి అస్సలు వాటికి కూడా ప్రాణమే కదా. కొంచెం మనము వాటికి పోషకాహారం లాంటిది ఇవ్వాలి. ఇస్తే చక్కగా ఎదుగుతాయి, చక్కటి పువ్వులు ఇస్తాయి. అవి చక్కగా తలలూపుతుంటే గాలికి మనకే ఎంతో మనశ్శాంతి. నాకైతే పూల మొక్కల దగ్గర, చెట్ల దగ్గర ఎవైనా సరే, ఈ కొమ్మ చూడండి గులాబీకి ఎన్ని వచ్చినాయో, ఒకే కొమ్మకు ఎన్ని మొగ్గలు వచ్చినాయి. ఇక్కడ కొత్త కొమ్మ పెట్టింది, ఎన్ని మొక్కలు వచ్చినాయి చూడండి మొగ్గలు. ఇక్కడ భూమిలో నుంచి కొత్త కొమ్మ వచ్చేసింది. నేను ఇండియా నుండి వచ్చినాక వీటి పోషణ కొంచెం నేను చూసుకున్నా, ఎందుకంటే మా పిల్లలకు కొంచెం టైం ఉండదు, జాబ్ కదా వాళ్ళకు. ఇష్టంగా పెట్టుకున్నా కూడా వాటిని చూసుకోలేరు. చక్కగా ఇవి కూడా మొగ్గలు వచ్చినాయి. మేము ఊరు నుండి వచ్చేసేటప్పటికి అన్నీ పూసి, అంటే వారం రోజులు నీళ్ళు పోయే పోయేటప్పటికి అసలు ఎర్రబడిపోయినాయి మొగ్గలు ఎండలకు. కానీ చాలా అసలు ఎన్ని పువ్వులు వచ్చి కింద పడిపోయినాయో, ఉసూరు మంది అన్ని మొగ్గలు ఎర్రబడిపోయినాయి అయ్యో అనిపించింది. అలాగా చాలా ఉంటాయి. మనం కొంచెం పోషణ చేసుకుంటే చె చెట్ల పువ్వులు మొగ్గలు ఎన్నో వస్తాయి చక్కగా. మరి ఇలా మీరు, నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా పాలు, పెరుగు, బియ్యం నీళ్ళు, పప్పు నీళ్ళు ఏవైనా కూడా వేస్ట్ చేయకుండా ఒక బౌల్లో జమ చేసుకొని ఒకరోజు పొద్దున నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా మీ వాటిని మనం చెట్లకు పోస్తే ఏంటంటే మొక్కలు చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి అనేదే నా ఉద్దేశం. నేనైతే ఒక్క చుక్క కూడా వేస్ట్ పోనీయను. నాకు అసలు వేస్ట్ చెయ్యబుద్ధి కాదు. మొక్కల కోసం ఇలా నా ప్రాణంలాగా అనిపిస్తుంది అవి. మన ఆరోగ్యం కోసం మనం ఎంత శ్రద్ధ చేస్తామో మొక్కల కోసం కూడా మనం అట్లాగే శ్రద్ధ చేయాలనేది నా ఉద్దేశం. ఇవి చూడండి సన్నజాజులు అంటే విరజాజులు అంటారు కదా, చక్కగా బోల్డన్ని మొగ్గలు పెట్టినాయి ఇలాగా. మరి మీకు నచ్చిందా ఈ వీడియో? నా ఉద్దేశం అంతేనండి, వాటర్ని వేస్ట్ చేయకుండా మొక్కలకు పోయండి అంతే నేను చెప్పదలుచుకున్నా. నేను ఒక ఉదాహరణగా నేను చూపిస్తున్నాను అన్నమాట. మరి మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలో అన్ని రకాలు ఉంటాయండి, ఒకటే కాదు, చాలా విషయాలు నేను చెప్పాలనుకున్నాయి, నా మనసులో ఉన్నాయి, నేను చేయాలనుకున్నాయి అన్నీ వీడియోలు చేస్తుంటాను. నా కాలక్షేపమా ఇది. మరి పువ్వులతో చెట్లతో మాట్లాడుతుంటా అప్పుడప్పుడు. ఇదండి, ఎంత బాగున్నాయి చూడండి ఫ్లవర్స్. ఒక్క చోట నాలుగు నాలుగు పువ్వులు వచ్చేసి ముద్దగా, అసలు ఒక్క పువ్వు తీయాలంటే అసలు తీయలేకపోతున్నాం. నాలుగు మొగ్గలు ఒకే చోట ఉన్నాయి. ఇంకా ఏం చేయలేక వదిలేస్తున్నా, చెట్టుకే ఉండని తనివి తీరా చూసుకోవచ్చని. మరి వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మానద్దు. Thank you అండి, thank you so much. చక్కటి పువ్వులండి, ఎంత బాగున్నాయి చూడండి, ఆహా అనిపించేంతగా.
భలే పూసినాయండి పువ్వులు. సాయంత్రం కాగానే చక్కగా తలలూపుతూ పువ్వులు వస్తాయి. వాటిని తెంపకపోతే జాలీగా రాలిపోతాయి పొద్దున కల్లా. ఇదండి చెట్లకు పువ్వులకు నాకు ఉన్న అనుబంధం. చక్కటి పువ్వులు ఎంతో బాగున్నాయి. వీడియో పూర్తిగా చూడండి. చూసి మీ లైక్ ఒకటి ఉంటే నేను ఎంతో సంతోషపడతా. అసలు ఎన్ని పువ్వులు పూసి అంటే ఎండిపోయినాయో. మేము ఊరికి వెళ్ళి వచ్చేటప్పటికి చాలా పువ్వులు అయిపోయినాయి. ఇలా వచ్చినాక నేను కోస్తే ఈ పువ్వులు వెళ్ళినాయి. ఇలాగా చక్కగా వచ్చినాక, అంతకుముందు ఇంకా చాలా ఎక్కువే పెట్టినాయి. నేను వచ్చినాక కోస్తేనే ఇవి విరజాజులు. ఇలాగా దండ అల్లితే ఇలా పెద్దగా అయింది. ఇదండి. Thank you అండి.